Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ ఫ్రెండ్ అవనివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ అంటే మీ లవ్ లైఫ్లో ఎలాంటి surprise అనేది రాబోతుంది మీ లైఫ్లో. ప్రజెంట్ మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉండుండొచ్చు. మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం కానివ్వండి, మీ పార్ట్నర్ నుంచి మీకు ఏదైనా గుడ్ న్యూస్ వినాలని అనుకుంటున్నారు కానీ, లేకపోతే మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు కానీ, ఏదైనా కూడా surprise అనేది మీ లవ్ లైఫ్లో ఎలాంటి surprise అనేది మీరు చూడబోతున్నారు. దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమాయిల్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక ఒకసారి డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ లవ్ లైఫ్లో ఎలాంటి surprise అనేది రాబోతుంది చూద్దాం. మీ లవ్ లైఫ్లో ఎలాంటి surprise అనేది రాబోతుంది. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ పేరు, మీ పార్ట్నర్ని పేరు అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కాకుండా న్యూట్రల్గా ఆలోచించండి. అండ్ అలాగే ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక ఈ రీడింగ్ మీకు కనెక్ట్ అయినట్టు, మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఏదైతే ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అయిందో అది క్లెయిమ్ చేసుకోవాలంటే తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోవాలి. అప్పుడే ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. సో చూద్దాం మీ లవ్ లైఫ్లో ఎలాంటి surprise రాబోతుంది. సో ఫస్ట్ మీ లవ్ మెసేజెస్, సోల్మేట్ యొక్క మెసేజెస్ అనేవి చూద్దాం ముందు. Need you, signs, signs, divine guidance, blessed, Promise, forgive, intensity, thinking, protected, transparency, strive, expectation, time apart, mine. So me partner ఏమనుకుంటున్నారంటే, అంటే మీ పార్ట్నర్ సంబంధించిన love మెసేజెస్ ఏంటంటే, time apart. This time apart is giving both of us an opportunity to work on our self and be the best version. I need to retreat a bit until I get over what is bothering me. I don't want you to see me like this. I am protecting you from my dark shadow side. So me partner ఎప్పుడు కూడా మేబీ మీకు దూరంగా ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న, ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఒక ప్రొటెక్ట్ చేయాలనే అనుకున్నారనమాట. అంటే మీరు వేరే ఏ నెగిటివ్ ఎనర్జీస్ మీ దగ్గరకు రాకుండా వేరే, ఎందుకంటే మేబీ మీరు చాలా అమాయకంగా ఉండేవాళ్ళు, అందరినీ కూడా గుడ్డిగా నమ్మే పర్సన్స్ అనమాట. సో మీ పార్ట్నర్ ఏంటంటే మీకు దూరంగా ఉన్నా కూడా మీ పార్ట్నరు మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అని మీకు సంబంధించినవి మీ బ్యాక్ సైడ్ నుంచి మీ పార్ట్నర్ మీ గురించి తెలుసుకుంటున్నారు. మేబీ మీ ఫ్రెండ్స్ ద్వారా అయి ఉండొచ్చు, లేకపోతే సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, బ్యాక్గ్రౌండ్లో మీ గురించి అయితే చూస్తున్నారనమాట. మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. Mine, I want to take the honouring path towards you. ఇప్పుడు ఏంటంటే మీ పార్ట్నరు మీకు మిమ్మల్ని కలవాలని, మీరు నా వాళ్ళు మాత్రమే, నాకు మాత్రమే సొంతము, మీరు వేరే వాళ్ళకి ఎక్కడ వేరే వాళ్ళకి అయిపోతారేమో, మేబీ మీ లైఫ్లోకి వేరే పర్సన్స్ ఎక్కడ మీ లైఫ్లోకి వస్తారో వాళ్ళకి ఇచ్చిన ఇంపార్టెన్స్ మీరు వేరే వాళ్ళకి ఇస్తారేమో. సో వాళ్ళు మిమ్మల్ని మిస్ చేసుకోవాలని అనుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళు స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు, మీరు వాళ్ళ మనిషి మాత్రమే, తనకు మాత్రమే సొంతం అన్న ఫీలింగ్ అనేది ఉంది. I'm ready for our new beginning. So మళ్ళీ మీ లైఫ్లోకి ఇప్పుడు వరకు ఉన్న ఏవైతే స్ట్రగుల్స్ కానివ్వండి, మిస్అండర్స్టాండింగ్స్ కానివ్వండి, అన్నీ పోయి మళ్ళీ న్యూగా మన లవ్ లైఫ్ని స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. Needs you.
మీరెప్పుడూ కూడా వాళ్ళని అంటే వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు కూడా వద్దు అనుకున్న పర్సన్ అయితే కాదు. మేబీ దూరంగా ఉండుండొచ్చు. నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండొచ్చు. కానీ ఎప్పుడూ కూడా మీరు అంటే వాళ్ళకి ఇష్టం లేదని కానీ, మీరు వద్దు నాకు అవసరం లేదని కానీ వాళ్ళ మేబీ వాళ్ళు మీతో అనుండొచ్చు కానీ, వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ మనసులో మీరు వాళ్ళ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోవాలని కానీ, దూరంగా ఉండాలని కానీ వాళ్ళు ఎప్పుడు అనుకోలేదు. మేబీ సిట్యుయేషన్స్ ఏందంటే మిస్‌అండర్‌స్టాండింగ్స్ వల్ల కానివ్వండి, అక్కడున్న సిట్యుయేషన్స్ వల్ల కానీ వాళ్ళు మీకు దూరంగా ఉన్నా కూడా, వాళ్ళకెప్పుడు కూడా మీరు చూపించినంత కేరింగ్ కానివ్వండి, మీరు చూపించినంత ఎఫెక్షన్ కానివ్వండి, మీరు మీ అమాయకత్వం కానివ్వండి, మీరు ఎందుకంటే మీరు చాలా అమాయకంగా ఉంటారు అని అందరినీ కూడా ఈజీగా నమ్మేస్తారు. మీ పార్ట్నర్ చాలా తెలివైన వాళ్ళు. సో, వాళ్ళెప్పుడు కూడా మీకు చెప్తూనే ఉంటారు. అందరిని గుడ్డిగా నమ్మొద్దు, అందరూ ఒకేలాగుండరు అని మీకు చెప్తూనే ఉంటారు. సో, ఎప్పుడు కూడా మీ అమాయకత్వం కానివ్వండి, మీ కేరింగ్, మీ ఎఫెక్షన్, మీ ప్రేమ అనేది వాళ్ళని ఎప్పుడూ కూడా మీ వైపుకు వచ్చేలానే చేస్తా ఉంది. వాళ్ళు మీకు దూరంగా ఉన్నా వాళ్ళ ఆలోచనలు మాత్రం మీ నుండైతే దూరంగా పోలేదన్నమాట. Signs. I have been seeing so many signs that reminds me of you. Have a bright and future. So, మీతో అంటే మీకు మీతో దూరంగా ఉన్నా కూడా అంటే కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్‌ను మెయింటైన్ చేసినా కూడా, మీ ఇద్దరు ఎప్పుడు లైఫ్‌లో ఎప్పుడూ కూడా ఒకరినొకరు వదిలిపెట్టి లైఫ్ లాంగ్ ఉండాలని అంటే లైఫ్‌లో వదిలేసి కంప్లీట్‌గా ఈ relation ఎండ్ చేసుకోవాలని అయితే మీ పార్ట్నర్ అనుకోలేదు. కొన్ని కొన్ని సార్లు ఏందంటే ఒంటరిగా నడవడం కూడా మీరు అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు ఒకరు సపోర్ట్ చేస్తారు, ఒకళ్ళ గైడెన్స్‌తోనే కాకుండా కొన్ని కొన్ని సార్లు మీ అంతట మీరు స్ట్రాంగ్‌గా ఉండాలన్న ఉద్దేశం కూడా మీ పార్ట్నర్‌కుంది. ఎందుకంటే మీరు ప్రతిదానికి కూడా మేబీ సెన్సిటివ్ ఉండడం వల్ల కానివ్వండి, ఎక్కువగా వేరే వాళ్ళ మీద డిపెండ్ అయిపోతూ ఉంటారనమాట. ఏ డెసిషన్ తీసుకోవాలన్నా, ఏ విషయమైనా చిన్న చిన్న దానికి కూడా భయపడిపోతూ, ఎక్కువగా ఆలోచించుకుంటూ ఓవర్ థింకింగ్ చేసే పర్సన్. సో, కొన్ని కొన్ని సార్లు ఏందంటే మిమ్మల్ని స్ట్రాంగ్ చేయడానికి మీ పార్ట్నర్ చాలా మిమ్మల్ని ధైర్యంగా ఉంచడానికి కూడా మీ పార్ట్నర్ చాలా ట్రై చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని సిట్యుయేషన్‌లో మనం ఎప్పుడూ ఎవరో ఒకళ్ళ సపోర్ట్ తీసుకుంటా ఉండే సిట్యుయేషన్ అయితే రాదు. సో, ఒక్కొక్కసారి మనం ఒంటరిగా వెళ్ళాల్సిన టైం వస్తది. ఒంటరిగానే మనం డెసిషన్ తీసుకోవాల్సిన టైం వస్తది. సో, అలాంటి టైంలో మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్‌గా ఉంచుకోవాలన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్‌కుంది. మేబీ మీ పార్ట్నర్ ఈ డిస్టెన్స్‌లో మీరు అలా అయ్యుంటారని అయితే ప్రెజెంట్ అయితే అనుకుంటున్నారు.
Divine guidance, I am amazed at how the universe brought us together. అసలు మన ఇద్దరి relation అనేది ఒక డివైన్ బ్లెస్సింగ్స్ లాగా అనుకుంటున్నారు. దేవుడు మన ఇద్దరిని మన తలరాతల్లో డివైన్‌లో ఉంది కాబట్టి మన ఇద్దరం కలిసాము. లేకుంటే మీరు ఎక్కడో ఉండుంటారు, మీ పార్ట్నర్ ఎక్కడో ఉన్న పర్సన్ అయ్యి ఉండొచ్చు. మేబీ మీ ఇద్దరికి చాలా లాంగ్ డిస్టెన్స్ ఉండి ఉండొచ్చు. అండ్ ఒకరికొకళ్ళు చూసుకోకుండానే మీ relation స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. మేబీ సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, వేరే కాల్స్ ద్వారా కానీ, అన్‌ఎక్స్‌పెక్టెడ్ కాల్స్ వల్ల కానివ్వండి, అలా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మీ లైఫ్‌లోకి వచ్చి ఉండొచ్చు. సో ఈ relation ఇలా ఎక్కడో ఉన్న వాళ్ళు ఎక్కడో కలిపారంటే డివైన్ బ్లెస్సింగ్స్ వల్ల మాత్రమే మనం యూనివర్స్ మన ఇద్దరిని కలిపిందని మీ పార్ట్నర్ కూడా నమ్ముతున్నారు, మీరు కూడా 100% నమ్ముతున్నారు. సో ఈ జర్నీ అనేది అంత ఈజీగా ఎండ్ అయిపోదు అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి కూడా ఉంది. Blessed, I am blessed beyond the measure to share such a powerful divine love with you. And మీరు ఎంతైతే ప్రేమ చూపిస్తున్నారో మీ పార్ట్నర్కి కూడా అంతకన్నా ఎక్కువ ప్రేమ మీ మీద ఉంది. కానీ మీ పార్ట్నర్ మేబీ చూపించకపోవచ్చు మీకు. కానీ తన ఫీలింగ్స్ ఏంటంటే తను తన లైఫ్లో మేబీ తన లైఫ్లో మీరు వచ్చినాక తన లైఫ్ చాలా చేంజ్ అయింది. మిమ్మల్ని చూసినట్టుగా వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఇంకొకళ్ళని ఊహించుకొని కూడా ఊహించుకోలేదన్నమాట. మీరే వాళ్ళ లైఫ్లో వచ్చినాక, పాస్ట్లో ఏం జరిగిందనేది పక్కన పెట్టేస్తే, మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక మీరు తప్ప వేరే వాళ్ళతో మాట్లాడాలని కానివ్వండి, వేరే వాళ్ళతో ఎఫెక్షన్ కానివ్వండి, అలా ఎవరితో కూడా అనిపించలేదు. మీరుంటే చాలు నా లైఫ్లో, మీరు ఉన్నా లేకపోయినా మీ ఆలోచనలతోనే నాకు ఆ ఊహలతోనే నేను బతికేస్తాను. మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక వాళ్ళు ఎవ్వరి గురించి ఆలోచించింది లేదు. వాళ్ళ మైండ్లో కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, మెంటల్గా కానివ్వండి, మీరు మాత్రం వాళ్ళ లైఫ్ పార్ట్నరు, సోల్మేట్ అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకు ఉందన్నమాట. మీరు ఒక గాడ్ గిఫ్ట్ లాగా ఫీల్ అయ్యారు. Promise, I wish you know just how special you are to me. It kills me not to able to tell you. You amaze me with your compassion and kindness through this time apart, and I promise I will make things right between us. అంటే మీ పార్ట్నర్ మీకు చాలా ప్రామిస్లు చేసుకుంటూ ఉండొచ్చు. ఎలా అంటే మీలో ముఖ్యంగా మీ పార్ట్నర్కి నచ్చేది ఏదైనా ఉంది అంటే మెయిన్ వచ్చేసి మీ పార్ట్నర్కి మీరు కైండ్నెస్, మీ జాలి, దయ, హెల్పింగ్ నేచర్ అనేది మీ పార్ట్నర్కి చాలా చాలా ఇష్టం అన్నమాట. సో మీకు చాలాసార్లు ప్రామిసులు చేసేసి ఉండవచ్చు మీ పార్ట్నర్, కానీ అది ఫుల్ఫిల్ చేసుకోకుండా కూడా ఉండవచ్చు. కానీ తను ఏవైతే మిస్టేక్స్ చేశారో మీ మంచితనాన్ని మేబీ మీ పార్ట్నరు యూటిలైజ్ చేసుకున్నారు, మేబీ మిస్యూజ్ చేశారు. సో దానిని ఆ ప్రామిసెస్ని కొన్నిటినైనా కూడా నిలబెట్టుకోవాలన్న ఫీలింగ్ అయితే ఉంది ప్రజెంట్ అయితే.
Forgive. I hope you will forgive me for all things I have done, all the pain which I caused you. But believe me, my love, that was not my intention. I know I have hurt you pretty badly with my words and actions, but I am really truly sorry, my love. So me partner maybe మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానివ్వండి, బ్లాక్ చేసుకోక ముందు కానివ్వండి, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానివ్వండి, మీతో మేబీ రాంగ్ వర్డ్స్, మేబీ తన అగ్రెసివ్నెస్కి, తన కోపానికి మిమ్మల్ని చాలా హర్ట్ అయ్యే విధంగా తన మాటలు కానివ్వండి, తన చేతలు కానివ్వండి, మీరు బతిమలాడుతున్నా కూడా పట్టించుకోకుండా విసుక్కోవడము, చిరాకు పడిపోవడము, ఇలా తిట్టడము, ఇలా చేసి ఉండొచ్చు. సో వాటన్నిటికీ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. దానికి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పాలని అయితే అనుకుంటున్నారు మీ partner. Intensity, my feeling for you over me sometimes. Please reassure me by taking things slowly and patiently. This will help me feel comfortable with the change that you are happening. So ఇప్పుడున్న నా సిచ్యువేషన్, మేబీ మీ పార్ట్నరు మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న టైంలో, అంటే ఉండడానికి ముందు మీ ఇద్దరి మధ్య ఏవైతే బ్రేకప్ కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్కి ముందు తన లైఫ్ అనేది, తన టైం అనేది అంత బాగోలేదు. సో ఆ టైంలో ఏంటంటే వాళ్ళ ఆ టైం బాగాలేనప్పుడు, వాళ్ళ సిచ్యువేషన్స్ బాగాలేనప్పుడు మీరు అడిగే ప్రతి మాట కూడా వాళ్ళకి ఎలా అనిపించేదంటే మీరు కూడా వాళ్ళని పాయింట్అవుట్ చేస్తున్నారు, అందరిలానే మీరు కూడా చూస్తున్నారు అన్న విధంగా వాళ్ళ ఫీల్ అయ్యారనమాట. సో దానివల్ల ఏమనిపించిందంటే వాళ్ళకి సో అట్లీస్ట్ నేను నిన్ను అనాలన్న ఉద్దేశంతో అయితే నేను అనలేదు, కానీ ఆ సిచ్యువేషన్లో నా టైం బాగాలేదు అని నా అగ్రెసివ్నెస్ కానీ నేను కొన్ని కొన్ని మాట్లాడడం అయితే జరిగింది. నువ్వైనా అర్థం చేసుకున్నావంటే నువ్వు కూడా ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది, సో కొంచెం పేషెన్సీతో నేను కూడా ఉండాల్సింది అని ఫీల్ అవుతున్నారు. Thinking, I am thinking about you at this moment. Thought of your never leave my mind. No matter where I go, the songs I am hearing reminds me of you. It makes me more vulnerable and think about you even more. Present అయితే మీ ఆలోచనలు కానివ్వండి, మీ ఎనర్జీస్ కానివ్వండి, మీ మెమరీస్ కానివ్వండి, మీ పార్ట్నర్కి చాలా ఎక్కువగా వస్తూ ఉన్నాయన్నమాట. దానివల్ల తన ఆలోచనల నుంచి, తన మైండ్లో నుంచి తను ఎంత బిజీగా ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ప్రజెంట్ మీకు సంబంధించిన ఎనర్జీస్ తన వైపుకి రావడం వల్ల తను డే అండ్ నైట్ మీ థాట్స్ ఒకసారి మాట్లాడాలనిపించడము, తను చేసిన తప్పు అనేది తెలుసుకోవడము, మీరు ఎలా ఉన్నారు, ఒకప్పుడు మీరు తనని ఎలా అంత మంచిగా చూసుకున్నారు, తనే ఫూలిష్గా బిహేవ్ చేశారన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. సో వాళ్ళు ఆలోచిస్తున్నారు ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే ఎందుకు ఇలా అయిపోయింది లైఫ్, ఒకప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాము, చాలా ప్రేమగా ఉన్నాము, అసలు ఒక డివైన్ యూనివర్స్ బ్లెస్సింగ్తో మేము ఇద్దరం కలిసామన్న ఫీలింగ్ ఉన్న మాకు ఇలా ఎందుకు అయిపోయింది అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. Protected. I will always protect you my love even we are together or not at this time. My higher self my always with you. I will always protect you the love we share. I will keep boundaries around me my heart that the only you can cross that. So me partner ఎప్పుడు కూడా మీరు వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తూనే ఉన్నారు. మీ పార్ట్నర్కి కొన్ని కొన్ని గైడెన్స్ ఇచ్చి ఉండొచ్చు. మీ పార్ట్నరు మేబీ కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉండుండొచ్చు మీ పార్ట్నర్కి. ముందు ఫ్లర్టింగ్ లాంటివి, అమ్మాయిలని ఫ్లర్టింగ్ చేయడం కానివ్వండి, ఇలాంటివి ఏమైనా ఉండవచ్చు. కానీ మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక మీరు వాళ్ళని ఒక పంక్చుయేషన్స్తో, ఒక క్రమశిక్షణతో వాళ్ళని కొన్ని కొన్ని చేయవద్దు అని చెప్పి, అది మంచిది కాదని ఇలా మీరు వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తూ వచ్చారనమాట. వాళ్ళు బ్యాడ్ హ్యాబిట్స్ వైపుకి, అండ్ కొంతమంది ఆల్కహాల్ తీసుకుంటూ ఉండొచ్చు, కొంతమంది స్మోకింగ్ చేస్తూ ఉండొచ్చు. ఇలాంటి కొన్ని వాళ్ళు చేసే పనులని మీరు కొంచెము ప్రొటెక్ట్ చేసి ఉండొచ్చు. సో అలాగే వాళ్ళు కూడా ఏంటంటే మీ అమాయకత్వాన్ని ఎదుటి వాళ్ళ దగ్గర ప్రతిదానికి ఈజీగా నమ్మవద్దు, అందరినీ అందరూ మనం అనుకున్నట్టుగా మంచి వాళ్ళు కాదు అని మిమ్మల్ని మోటివేట్ చేస్తూ ఉండొచ్చు. సో అవన్నీ కూడా ఎప్పుడు మీరు వాళ్ళు ప్రొటెక్ట్ చేశారో అవన్నీ కూడా వాళ్ళు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకున్నారు. అలాగే మీరు కూడా గుర్తుపెట్టుకుని ఉంటారు లైఫ్లో అని వాళ్ళు అనుకుంటున్నారు. Transparency, you see the real me, that's why I cannot hide anything from you and struggle sometimes to look you in the eyes. You see right into my soul and that makes me more honourable. అంటే మీ పార్ట్నర్ ఏంటంటే మీ పార్ట్నర్కి మిమ్మల్ని, అంటే మీరు మీ పార్ట్నర్ని కంప్లీట్గా స్టడీ చేసేసారనమాట. మేబీ వాళ్ళు డల్గా ఉంటే కంపల్సరీ వాళ్ళ మాటల్లో కానివ్వండి, వాళ్ళ వాయిస్లో కానీ ఈజీగా పెట్టేస్తారు మీరు. ఎందుకంటే వాళ్ళని అంత స్టడీ చేసేసారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలని మీరు అనుకున్నారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ని బట్టి ఏంటంటే వాళ్ళు డల్గా ఉన్నారా, ఏదైనా జరిగిందా, లేకుంటే ఎందుకు ఇలా ఉన్నారని మీరు వాళ్ళని స్టడీ చేస్తూనే ఉన్నారు. ప్రతి చిన్న విషయం కూడా వాళ్ళ గురించి మీరు తెలుసుకున్నారు. సో మీ దగ్గర వాళ్ళు ఎలాంటి విషయాన్ని కూడా దాచిపెట్టలేరు. సో అంత బాగా చాలాసార్లు మేబీ మీరు అక్కడ కోపంగా ఉన్న దాన్ని చెప్పేసేవాళ్ళు, అండ్ బాధపడుతున్నా కూడా ఎందుకు ఇలా ఉన్నావు అని చెప్పి మిమ్మల్ని మోటివేట్ చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ జరిగినవి. సో మీ దగ్గర వాళ్ళు ఏది హైడ్ చేయలేరు అన్న సంగతి అనేది వాళ్ళకు కూడా తెలిసింది.
Strive. I have grown up since our last encounter. I have been working off myself to be better person whom you can be feel proud of. And మీరేంటంటే మీ పార్ట్నరు ఒక మంచి పొజిషన్లో ఉండాలనో, ఒక మంచిగా మేబీ జాబ్ పరంగా కానివ్వండి, తన మెంటాలిటీ కానివ్వండి, హెల్పింగ్ నేచర్, మీకు ఎలా అయితే కైండ్నెస్ హెల్పింగ్ నేచర్ వాళ్ళు కానివ్వండి, మీ పార్ట్నర్ని ఒక మంచి పొజిషన్లో చూడాలని మీరు ఎప్పుడు కోరుకుంటూ ఉన్నారు. సో అది మీ పార్ట్నరు ఇప్పుడు చేయాలని అనుకుంటున్నారు. సో నేను మళ్ళీ తిరిగి రావాలని అనుకుంటే మీరు ఎలా అయితే కోరుకున్నారో, మేబీ మా ఎవరి పార్ట్నర్ అయినా కూడా మనకంటూ వీళ్ళకంటూ కొన్ని గోల్స్ ఉండాలి, ఆ గోల్స్ని రీచ్ అవ్వాలి, వీళ్ళకంటూ కొన్ని కండిషన్స్ ఉండాలి, అవి ఫుల్ఫిల్ చేయాలన్న విధంగా ఉంటారు కదా. సో మీ పార్ట్నరు అలా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి, వాళ్ళకంటూ ఒక స్టేటస్ అనేది ఉంచుకుని వాళ్ళు మీరు ఎలా అయితే కోరుకున్నారో అలా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని అయితే కోరుకున్నారు. ఇప్పుడు దానికోసం హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. Expectation, I want to be all that you want to be. I don't want to disappoint you. I know you have lots of expectation from me and I am trying to stand for that, but at times I feel so far away from that I am afraid to be let you down and disappoint you. And మీరు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని ఉండి ఉండొచ్చు పాస్ట్లో మీ పార్ట్నర్ గురించి. మేబీ మీ పార్ట్నర్ మీకు కొన్ని ప్రామిసులు చేసి ఉండొచ్చు, వాటిని ఫుల్ఫిల్ చేస్తారని, లేకపోతే మీరు చెప్పినట్టు వాళ్ళు వింటారనో, మీరు ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళకి మీకు నచ్చినట్టుగా ఉండాలనో, లేకపోతే వాళ్ళ బ్యాడ్ హ్యాబిట్స్ కానీ ఇలా కొన్ని మీకు ప్రామిసులు చేసి ఉండొచ్చు. సో వాటిని మీ వాళ్ళు ఫుల్ఫిల్ చేయలేకపోయారన్న గిల్టీనెస్ అయితే ఉందన్నమాట. మేబీ కొన్ని కొన్ని చేసి ఉండొచ్చు, కొన్ని కొన్ని చేయనివి కూడా ఇప్పుడు ఏంటంటే చేయాలని ట్రై చేస్తున్నారు అనమాట. ఎందుకంటే మీరు అన్ని విషయాల్లో కూడా మేబీ మీ పార్ట్నర్ కోసం మీరు కొన్ని వదులుకుని ఉండొచ్చు, వాళ్ళకి ఇష్టం లేనివి మీరు వదిలేసి ఉండొచ్చు, మీకు ఇష్టమైనవి వాటిని కూడా వదిలేసి ఉండొచ్చు వాళ్ళకి ఇష్టం లేదని. అంటే మీ పార్ట్నర్కి ఇష్టమైనవి మీకు నచ్చనివి కూడా మీరు అలవాటు చేసుకుని ఉండొచ్చు. ఇలా మీరు వాళ్ళ కోసము చేంజ్ అయ్యారు, కానీ మీ పార్ట్నర్ మీకోసము చేంజ్ అయ్యింది ఎక్కువగా లేదు, కానీ మీరు వాళ్ళ కోసము కోరుకున్నారు, వాళ్ళు అలా చేంజ్ కావాలని అయితే మీరు కోరుకున్నారు. సో మీ పార్ట్నరు మీ లైఫ్లో ఎలాంటి surprise రావాలని అనుకుంటున్నారు, అసలు మీ గురించి ఎలా అనుకుంటున్నారు అని తెలుసుకున్నాం కదా. సో ఎలాంటి surprise అనేది తీసుకురావాలనుకుంటున్నారో చూద్దాం.
సో, మీ పార్ట్నర్ ఏందంటే మీ లవ్ లైఫ్‌లో ఎలాంటి surprise తీసుకురావాలనుకుంటున్నారంటే, ఇప్పుడున్న గొడవలు మీకు మీ మధ్య ఉన్న గొడవలన్నిటిని క్లియర్ చేసేసుకొని, మీరు చాలా బాధపడుతూ ఉంటారు అని మీ పార్ట్నర్‌కి కూడా తెలుసనమాట. డే అండ్ నైట్ వాళ్ళ గురించి ఆలోచిస్తా ఉంటారు. సో, మీ పార్ట్నర్ కూడా మీ గురించి అంతే ఆలోచిస్తున్నారు. సో, వాళ్ళు ఎలా అనుకుంటున్నారంటే, ఇప్పుడు ఈ గొడవలు జరగకుండా ఉండాలి అంటే గనక ఇప్పుడు చేయాల్సినది ఏంటిది? అసలు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి? మేబీ మీ పార్ట్నర్‌కి మీరు బ్లాక్‌లో ఉండి తీసి మళ్ళీ వచ్చి మాట్లాడితే మీరు సెట్ అవుతారా? లేకుంటే మిమ్మల్ని వాళ్ళ గోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ గోల్స్ అన్నిటిని రీచ్ చేసుకొని మీ లైఫ్‌లోకొస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారా? లేకుంటే మేబీ మిస్ అయిపోతానేమో, ఈ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం వల్ల మీరు ఒక మంచి పర్సన్‌ని నా లైఫ్‌లో నుంచి నేను మిస్ అయిపోతానేమో అన్న ఇమాజినేషన్ చేసుకున్నా. అంటే మల్టిపుల్‌గా ఆలోచిస్తున్నారు ప్రెజెంట్ అయితే. సో, మేబీ మీరు అన్ని రకాలుగా కూడా స్ట్రాంగ్ అయ్యారు అండ్ మిమ్మల్ని చాలా బాధ పెట్టామన్న ఫీలింగ్‌లో కూడా ఉన్నారు. మీ ఎమోషన్స్ మిమ్మల్ని మళ్ళీ మీ లైఫ్‌లోకి ఒక surprise అని అంటే మళ్ళీ ప్రేమతో ఎలా అయితే మీ పార్ట్నర్ మీ లైఫ్‌లో నుంచి స్టార్టింగ్‌లో ఎలా అయితే మిమ్మల్ని ఎంత మంచిగా చూసుకున్నారో, ఎంత ప్రేమ కేరింగ్‌తో ఉన్నారో, ఒక మంచి పార్ట్నర్ నా లైఫ్‌లో వచ్చారు. ఒక నా లైఫ్‌లో ఈ మీరు వాళ్ళ లైఫ్‌లో అంటే మీరు ఎలా అయితే వాళ్ళని వాళ్ళు మీ లైఫ్‌లో రావడం ఒక అదృష్టంగా భావిస్తారో, దేవుడు నాకిచ్చిన వరం కింద భావిస్తున్నారో, మీ పార్ట్నర్ కూడా అలాంటి ఫీలింగ్‌తోనే ఉన్నారు. సో, మెయిన్ ఏందంటే తను తను చేస్తున్న తన సైడ్ నుంచి ఉన్న మిస్‌అండర్‌స్టాండింగ్ కానివ్వండి, వాటికి క్లియర్ చేసుకొని తన సైడ్ నుంచి స్టెప్ తీసుకోవాలనైతే అనుకుంటున్నారు. దానికోసము వర్క్ కూడా హార్డ్ వర్క్ చేస్తున్నారు. తన సైడ్ నుంచి ఎఫర్ట్స్ అనేవి పెడుతున్నారు. సో, తొందరలోనే మళ్ళీ మీ లైఫ్‌లోకి అంతే ప్రేమతో, అంతే కేరింగ్. మేబీ వాళ్ళ సైడ్ నుంచి ఏమైనా తప్పుంటే గనక తప్పకుండా వాళ్ళ సైడ్ నుంచి ఆ తప్పులు సరి చేసుకుని మరి అండ్ వాళ్ళకి ఏవైతే గోల్స్ మీరు ఏవైతే మేబీ కొన్ని కొన్ని మార్చుకోమని పద్ధతులు మార్చుకోమనో, వాళ్ళ మెంటాలిటీ మార్చుకోమని చెప్పుంటారు కదా! అవన్నీ వాళ్ళు చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అలా చేంజ్ చేసుకొని ఒక కంప్లీట్ పర్సన్ లాగా మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలని, మీరు ఎలా అయితే వాళ్ళని కోరుకున్నారో, అలా మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. సో, చూద్దాము మీ పార్ట్నర్ ఎప్పటికల్లా మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో, మీ పార్ట్నర్ మీకు ఇచ్చే surprise ఏంటంటే, తను మీరు ఎలా అయితే తనను కోరుకుంటున్నారో అలా ఉండాలని అయితే కోరుకుంటున్నారు. సో, చూద్దాం మీ పార్ట్నరు మీకు ఇచ్చే surprise ఎప్పటికల్లా మీ లైఫ్‌లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉందో చూద్దాం.
In next May. Next May కల్లా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ఇది నా వీడియో. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో ఈ వచ్చిన పాజిటివ్ ఎనర్జీ అనేది క్లెయిమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.